ఆపండి మీ మాటలు అని ఒకరు విమర్శిస్తే, చాలించండి మీ యాత్రలు అంటూ మరొకరు కౌంటర్ ఇస్తున్నారు. జగన్ పర్యటన పరామర్శ యాత్ర కాదు, దండయాత్ర అంటోంది అధికార పక్షం. జగన్ కు చెక్ పెడతామంటూ హెచ్చరిస్తున్నారు కూటమి నేతలు. అయితే మీ యాత్రలు పక్కన పెట్టి రైతులపై ఫోకస్ పెట్టాలంటూ కౌంటర్ ఇస్తోంది వైసీపీ.
కృష్ణా జిల్లాలో జగన్ పర్యటన చుట్టూ విమర్శలు, ప్రతివిమర్శల పర్వం కంటిన్యూ అవుతోంది.
ఆయన వెళ్ళి వైఎస్ఆర్ మీరు ఓట్లు వేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్ళి అసెంబ్లీలో నిలదీసే దమ్ము ధైర్యం లేదు. ఎలాగూ సంవత్సరంన్నర అయింది, అసెంబ్లీలో కనీసం ఒక గంట కూడా మీకోసం గడిపిన దాఖలాలు లేవు. ఇంక ఈయన చేసేది ఏమిటి? వారు ఏం చేసినా చేయకపోయినా మాకు సంబంధం లేదు. కానీ ఈ ప్రభుత్వం నష్టపోయిన ప్రతి రైతుకి కూడా, నష్టపోయిన ప్రతి వ్యక్తికి కూడా నిబంధనల ప్రకారం మేము నష్టపరిహారాన్ని అందిస్తామని చెప్పేసి మనం చేస్తాను.
జగన్ తీరుపై కూటమి నేతలు ఫైర్ అవుతుంటే వైసీపీ సైతం అదే స్థాయిలో రియాక్ట్ అవుతోంది. తుఫాను కారణంగా ఎన్ని ఎకరాల్లో పంట నష్టం జరిగింది అనేది ఇప్పటికీ అంచనా వేయలేదు. రైతుల పట్ల ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తుంది అనడానికి ఇదే నిదర్శనమంటోంది వైసీపీ.
ఆ రైతుకి ఎంత నష్టపోయింది, ఇన్సూరెన్స్ వస్తే ఎంత వచ్చేది, ప్రభుత్వం ఎంత ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది, ఆ రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం ఏ ప్రకటన లేదు. ఎకరానికి ఎంత ఇస్తామని చెప్తున్నారు తప్ప మరి రైతు నష్టపోయిన 100% ఎవరిస్తారు?
చంద్రబాబు రైతు బిడ్డ, మీరు ఫ్యాక్షన్ బిడ్డలు అంటూ జగన్ పై విరుచుకుపడ్డారు టీడీపీ నేత బుద్దా వెంకన్న. జగన్ చేసింది పరామర్శ కాదు, రైతులపై దండయాత్ర అంటూ విమర్శించారాయన. చంద్రబాబును విమర్శించే స్థాయి జగన్ది కాదని అంటున్నారు బుద్దా వెంకన్న.
రైతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు పూలు ఇసిరించుకోవచ్చండి. ఎవరన్నా ఇసురుతారా పూలు? ఎవరన్నా ఇసిరించుకుంటారా పూలు? ఒక ఆనందంతో వెళ్తున్నట్టుగా ఉంది కానీ పరామర్శకు వెళ్తున్నట్టు లేదు. నిన్న ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి రైతుల దగ్గరికి వెళ్ళింది దండయాత్రే, పరామర్శ కాదు. పరామర్శ అయితే అలా ఉండదు. దండయాత్రకు వెళ్ళాడు. అతను ఓడించినటువంటి రైతుల్ని హేళనగా చూడడానికి వెళ్ళాడు.
రైతు కన్నీరు పెడుతుంటే ఏమాత్రం పట్టనట్టుగా కూటమి పెద్దలు యాత్రలు చేస్తున్నారంటూ విమర్శించారు మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్. పైగా తమ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారంటూ మండిపడ్డారు.
రైతు కష్టం చంద్రబాబు గారికి ఆనందాన్ని మిగిల్చినట్టుగా వారి విదేశీ పర్యటన, రైతు కన్నీరు, దానితో వారి తనయుడు లోకేష్ గారు ఇక్కడైతే క్రీడా వీక్షణ, మూడోది కూటమిలో జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు వారి నియోజకవర్గంలో అత్యధికంగా ఆ తుఫాను ప్రభావానికి జనాలు అల్లాడిపోయారు. వారు పర్యటించినటువంటి పరిస్థితులు.
కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని తట్టుకోలేకే విమర్శలు చేస్తున్నారంటూ ఆరోపించారు బీజేపీ ఎమ్మెల్యే ఆది నారాయణ రెడ్డి. కూటమి స్థాయి అంతరిక్షం అయితే వైసీపీ అధోగతి పాలన్నారాయన.
మేము అతన్ని వేటాడతాం, మా ఆట సక్సెస్ అవుతుంది, అతనికి ఎండ్. మా కూటమి పెరిగి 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 అంతరిక్ష స్థాయి, అతనిది అధోగతి, తరిగి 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 అంతరించిపోతుంది పార్టీ, డైనోసార్ కాబోతుంది.
వైసీపీ నేతలకు కేసులు, అరెస్టులు తప్పవన్నారు ఆది నారాయణ రెడ్డి. త్వరలో కీలక నేతలు జైలు పాలు కాక తప్పదన్నారు.
అతన్ని తూ ఖ్యా అనేటట్టుగా చేస్తాం, అతన్ని బతుకు ఘోరం చేస్తాం, కేసుల్లో ఇరుక్కోబోతున్నాడు.
మొత్తంగా ఫార్మర్ ఫీల్డ్ చుట్టూ పొలిటికల్ వైల్డ్ ఫైర్ కంటిన్యూ అవుతోంది.